ప్రశ్నించే గొంతుక, పట్టుదలకు వేదిక అయిన ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లా పట్టభద్రులందరికీ కూడా నా అభినందనలు. మీరు ఒకసారి గత 5 సంవత్సరాలుగా చూస్తే ఒక నిరంకుశ అరాచక విధ్వంసపు పాలన నుంచి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు స్వేచ్ఛగా బ్రతికేటువంటి పరిస్థితి. కేవలం 8 నెలల్లో కూటమి ప్రభుత్వం ఆగిపోయిన Amaravati, Polavaram, steel plant, outer ring రోడ్ని మళ్ళీ కూడా రీస్టార్ట్ చేసేటువంటి పరిస్థితి. గుంతలుగా ఉన్న ప్రతి రోడ్డును కూడా ఈరోజు దాదాపుగా కంప్లీట్ చేసాం, పూడ్చి. అదేవిధంగా ప్రతి ఉద్యోగస్తులకి 1వ తారీఖున జీతాలు వచ్చేటువంటి పరిస్థితి. ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం ఉండాలనే విధంగా ప్రతి నియోజకవర్గంలో 100 ఎకరాల్లో పారిశ్రామిక పార్కులు ఏర్పాటు చేయాలనే ప్లాన్ తోటి ఎక్కడెక్కడైతే పెట్టుబడులు అవసరం వాటన్నిటికీ తిరిగి పెట్టుబడులు తీసుకొస్తూ ఉద్యోగాలు తెచ్చే విధంగా నిరంతరం కష్టపడుతున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఇలాంటి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగేటువంటి మొదటి ఎన్నికలు ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు. అయితే ఒక ప్రాంతంలో అభివృద్ధి చెందాలంటే ఒక ఖచ్చితమైన సమస్యని అర్థం చేసుకొని పరిష్కరించే నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తులు అవసరం. అలాంటి నాయకులే శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది, మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. అదేవిధంగా మొన్న జరిగిన ఎలక్షన్స్లో తన సీటును త్యాగం చేసి జనసేన అభ్యర్థి శ్రీ మనోహర్ గారు గెలుపు గురించి నిరంతరం కృషి చేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి మీరు అఖండ మెజారిటీతో గెలిపిస్తే వారిని, అదేవిధంగా నిరంతరం ఆంధ్రప్రదేశ్ ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడుతున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, అదేవిధంగా అందరు నాయకులకి కూడా ఒక ఇంధనంలాగా ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని అఖండ మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.